మారణ హోమంలో కర్ణాటకకు చెందిన ఒక వృద్ధ దంపతుల ఇద్దరు కొడుకులు కూడా ఆహుతైపోయారు అది కళ్ళారా చూసిన ఆ పెద్దయిన ఆ సమయంలో ఏమి చేయాలో తోచక భార్యని కాపాడుకోవడం కోసం అక్కడి నుంచి పారిపోయాడు తన ఇద్దరి పిల్లల్ని పొట్టను పెట్టుకున్న హంతుకులను వెతుకుతున్న ఆ పెద్దయిన మొదట్లో కిరాతకులను చూసి భయపడిన మగ కోసం హార్స్లీ హిల్స్ వెనుక పాగా వేశాడు మొహం చూసిన ముగ్గురిలో ఇద్దరిని మత్తులో దించి చంపేశాడు వాడైన నా ప్రభుత్వ నిహనంలో తిరగటం చూసి అనంత్ చంపడానికి నా వాహనానికి యాక్సిడెంట్ ప్లాన్ చేశాడు నేను ఆ పెద్దయ్య గుర్తుపట్టి నేను అతను చేస్తున్నది ఒకే పోరాటం అని చెప్పాక అసలు విషయం బయట పెట్టాడు అదంతా తెలుసుకునే లోపే అనంత్ పోయాడు మా నాన్న కూడా పోయాడు ఇంతమందిని క్రూరంగా చంపింది ఆ హైవే కిల్లర్స్ అయితే ఎవిడెన్సెస్ లేకుండా క్లవర్గా క్లియర్ గా ప్లాన్ చేసింది మాత్రం ఆ ఎస్పి దేవనంద్ సార్ దేస్ క్రిమినల్ విల్ బి పని నో మ్యాటర్ వాట్ ఏవెంట్ దో దేర్ ఈస్ నో ఎవిడెన్స్ ఐ బిల్ డూ దెట్ సార్ నువ్వు చెప్పింది వింటే నాకే భయమేస్తుంది ఎక్కడా సాక్షాలు లేవు ఎస్పీ దేవానంద్ దేశం వదిలి పారిపోయి ఉంటాడని మీ జిల్లా కలెక్టర్ కిషోర్ చెప్పాడు ఎనీవే సీఎం గారు ఇమ్మీడియట్గా రెడ్ శాండర్స్ యాంటీ స్మగ్లింగ్ టాస్క్ ఫోర్స్ ఫామ్ చేసి స్పెషల్ జివో ద్వారా నిన్ను స్క్వాడ్ గా అపాయింట్ చేయమన్నారు జస్ట్ ఇన్ టైం కదా ఇప్పుడు నువ్వు ఏం చేయాలన్నా ఎవరిని అడగక్కర్లేదు రేపే చార్జ్ తీసుకో లేదు సార్ నాకు కొంచెం టైం కావాలి అదేంటి రామారావు ఇంత చేసి ఇప్పుడు టైం కావాలంటే ఏంటి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు డ్యూటీ సార్ ఇన్నాళ్ళు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మన చట్టాన్ని గౌరవించి న్యాయం కోసం డ్యూటీ చేశాను సార్ కానీ ఇప్పుడు రామారావు ధర్మం కోసం డ్యూటీ చేస్తాను మీ రామారావు నాకు ఫోన్ చేసి చెప్పేంత వరకు ఈ కొండల వెనకాల ఇంత జరిగిందని ఇంత మరుగుందని ఎప్పుడికి తెలియదు ఇదేంద్ర స్వామి తలనోడి కింద పడుతున్నాయి సర్లే గాని నిరంపరం తెలియకుండా ఈ బాడీని గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చలేను ఈ ఒక్క ముసలాడి ఇద్దరు పిల్లలు బాడీలు కాకుండా మిగతా శవాల వివరాలు ఒక్క రామారావు తప్ప చంపినాడు కూడా తెలిసి ఉండదు అనుకుంటా ఏమైనా ఎప్పుడో సంవత్సరం క్రితం జరిగిన దాన్ని వెంటాడు మరీ సాధించాడుగా మొత్తానికి ఇంతకి ఏడా మనిషి వచ్చేస్తాడు సార్ ఎవరిని చూసి వస్తానని వెళ్ళాడు ఇయ్యో స్వామి ఆ రకం చూసొచ్చే రకం కాదు బా కాల్చొచ్చే రకం ఏందినో ఈ దిక్కు కోసం ఎత్తుక్కుంటూ వస్తున్నట్టున్నావే నీకోసమే రాయ్ చప్పట్లు కొట్టుండ్రా నా నువ్వు యాది కనిపెట్టగలిగినా నన్ను కనిపెడతావనే అనుకోనేలే సీఎం ఆఫీస్ నుంచి ఎప్పుడైతే నేను ఎస్పీని పర్ఫెక్ట్ గా టార్గెట్ చేశాను ఎవిడెన్సెస్ లేకుండా చేయటానికి గ్యాంగ్ లీడర్ అయినా నిన్ను చంపడానికి కిరాయ గ్యాంగ్ అని పెట్టాడు ఆ రోజు టౌన్ సెంటర్ లో కిరాయ గ్యాంగ్ చంపడానికి వచ్చింది నన్ను కాదురా నిన్ను మీ ఎస్పీ వాడు తప్పించుకోవడానికి ఏం చేస్తాడో నాకు తెలుసు ఇన్ఫాక్ట్ ఫోటో చూశాకే అన్ని ని కనెక్ట్ చేయగలిగాను అవునా మా గురించి అంతా తెలిసి ఇక్కడికి యాదానికి ఉత్త చేతులతో ఒక్కడివే వచ్చినావనా మేము చంపేస్తాం కదనా ఈ చేతుల్లో చవటానికి రాలేదురా ఏ సంబంధం లేని మా నాన్ని చంపిన నువ్వు అంతమందిని చంపిన మీరందరూ ఒకే చోట చేరే వరకు ఓపిక్ పేతులు చూశాను మీలో ఏ ఒక్కడికి రేపనే రోజు ఆ విషయం కూడా తెలుసుకుంటివా అన్నా నువ్వు మార్కెట్ లో నన్ను వేయడానికి వచ్చిన రౌడీల్ని కొట్టక ముందు నిన్ను తక్కువ అంచనా వేసే నువ్వు ఒక్కడివే మేడం మీద పని చేసుకునేటప్పుడు సంపేద్దామని వచ్చినా ముసలోడు నన్ను బట్టుకోవాలని డస్టర్ తో ఒక్కటే దెబ్బ రక్తం దారకుండా సింపుల్ గా సంపేసిన

చాలునా ఇంకా చాలు మేము నీకు సరెండర్ అయిపోతాము మమ్మల్ని మన్నించే పోలీసులకు అప్పగించు ఇప్పటికే నువ్వు బతికాల్సిన దానికంటే ఎక్కువ బతికేసావు ఎంత శకటం ఒకటి వస్తున్నట్టుంది ఉంది ఏం మహారాజా ఏం తెచ్చా వరళయ్ గారు వాళ్ళని తీసుకొచ్చాను అవునా ఆ ఆ ఆహా ఒకటి రెండు మూడు అబ్బో తుక్కు రేక్ భద్రంగా ఎత్తకొచ్చినట్టున్నావుగా ఓరే సార్ నీకు డ్రైవింగ్ వచ్చిగా ఇట్రా ఈ బండిని తోలకెళ్ళి ముందు దొంగలందరికి కట్లు కట్టించి అలాగే ఆంధ్ర స్టేషన్ తీసుకెళ్లి బొక్కలు అన్న ఒకండి అలాగే తర్వాత తీరిగ్గా కేసులు ఇంతమందిని పొట్టన పెట్టినందుకు ఆ ఎన్ని కుటుంబాల తరఫున ఒకళ్ళతో తీసుకుని ఆ ముసలాడి ద్వారా శిక్ష కదా సూపర్ సబాష్ అది సరే కానీ వాళ్ళల్లో కొంతమందిని ఆడాడో వేసేసి ఈడ మసుపూసి మారేడుకాయ చేసినట్టున్నావుగా నువ్వు మాట్లాడు నువ్వు ఎందుకు మాట్లాడతావు మీరేనా సారీ వాణ్ణి నేను చెప్పాల్సిన మాట అన్నింటికి కలిపి సారీ సురేంద్ర తాలూకా ఎవరమ్మా బాడీ రెడీగా ఉంది తీసుకెళ్ళండి అన్యాయం రైతే ఇంతమందిని చంపేశారు కబీర్ గ్యాంగ్ ని క్లోజ్ చేసి మొత్తానికి ఒక ఎండింగ్ ఇచ్చాం ఎండింగ్ కాదు బిగినింగ్ మిమ్మల్ని చూసిన చాలా కొద్ది మందిలో నేను కూడా ఉంటున్న అదృష్టం నేను మీకు మాటిచ్చినట్టుగానే మా జిత్తుల మారి ఎస్పీ మాల్ ఎక్కడ దాచిపెట్టాడో ఆ మ్యాప్ కూడా నాకు అది రెండు రోజుల ముందే తెలుసు నా మాల్ని వాడు కర్ణాటక బార్డర్ లో కోకుముతి హిల్స్ పక్కనున్న లేకులో దాచాడని కూడా తెలుసు ఒక ఆఫీసర్ అని కూడా తెలుసు వాడిని ఇప్పుడు టాస్క్ ఫోర్స్ అని ఒకటి పెట్టి స్పెషల్ స్క్వాడ్ గా అపాయింట్ చేశారని తెలుసు ఇవన్నీ మీకెలా తెలుసు నా మనుషులు అన్ని చోట్ల ఉన్నారు ఎస్పీ ఆఫీస్ లో ఉన్నారు సీఎం ఆఫీస్ లో కూడా ఉన్నారు అయితే ఇంత నెట్వర్క్ ఉన్నప్పటికీ కూడా మా ఎస్పీ ఇండియా నుంచి పారిపోయాడుగా ఫాలో ఇకపై వీడి ప్లేస్ నీది ఇప్పుడు ఆ రామారావు అదేదో స్క్వాడ్ కదా ఆ చెక్కని ఒక్క ముక్కైనా తాకనిస్తాడు తాకనివ్వడు అందుకే నేను హాంకాంగ్ నుంచి ఇండియా రాగానే రామారావు మీద యుద్ధం మొదలుపెట్టా లక్ష ఎకరాల లేక్ వందల కోట్ల మాల్ ముందు వాడు టచ్ చేస్తాడో మనం టచ్ చేస్తామో తెలుసుకుందాం